నమస్తే ఫ్రెండ్, హాయ్. ఇప్పుడు ఒక మనకు ఒక ల్యాండ్ వచ్చింది. ఎకరం ఇరవై మూడు గుంటలు రైతు దగ్గర నుండి. ఇది మన పనాది రోడ్డు, మనకు పనాది రోడ్డు. ఇగో అన్న పోతుండ అన్న, అది రోడ్డు సపరేట్ దీనికి దారి. ఇలాంటి ఇప్పుడు పొలము ఎకరం ఇరవై మూడు గుంటలు పొలం వచ్చింది మనకు. పొలం చూపిస్తున్నా మీకు. ఇది పొలం ఆల్రెడీ దున్ని ఉంది. ఈ నారేసింది మడి, దాని కింద మడి, ఆ తాటి చెట్టు స్టేటు వెనకాల పత్తేసి ఉంది, వెనకాల పత్తేసి ఉంది. వెనకాల పత్తేసి ఉంది చూడండి. అక్కడ ఇది నారుమడి, నార అనుకుని ఆ కింది మడి రాదు, ఆ తాటి చెట్టు మడి కూడా రాదు. దీని కింద మడి, ఈ మడి స్ట్రేట్గా ఆ పోల హద్దు, పోల దీని బావి ఉంటుంది మనకు, బావితో సహాయిస్తారు మనకు రైతు. బా నీళ్ళు బాగున్నాయి బావిలో. దీంట్లో ఇది ఒక మడి వస్తుంది, ఇటు వరకు పక్క ఎక్కువ మడి వస్తుంది. ఇది దారి మనకు. బావి కూడా చూపిస్తుంది, నీళ్ళు వాటర్ ఉన్నాయి దానికి. వాటర్ ఫుల్ ఉన్నాయి బావి, కనిపిస్తలేదు బావి, ఉన్నాయి నీళ్ళు ఉన్నాయి. స్ట్రేట్ మనకు చింత చెట్టు వరకు వస్తుంది మనకు. చింత చెట్టు వరకు వస్తుంది మనకు. నేను బావి సోటర్ సాటర్తో సహాయిస్తే రైతు ఇస్తాడు మనకు. సేమ్ చెట్టు అది అదే హద్దు మన దున్నిన హద్దు మనకు స్టేట్గా. ఎకరం ఇరవై రెండు గుంటలు. దీనిలో ఒక బావి ఉంది మనకు, రైతు ఉంది. పొలం రెడ్ సాయిలే. నియర్ బై మన నర్మేట్ నుండి దగ్గరలో దగ్గరలో ఉంది మనకు, అందుబాటులో ఉంది ల్యాండ్. ఇది ఈ పక్క కూడా ఇది ఒక మడి వస్తుంది మనకు ఇటు పక్క.